Nine T V Telugu digital news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని Neelakanta ఫంక్షన్ హాల్లోని నిన్నటి రోజున సాయంత్రం సమయంలో వాచ్మెన్ ని బెదిరించి కొంతమంది నీలకంఠం సమాజం వ్యక్తులు ఫంక్షన్ హాల్లో ఉన్న విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారని, నీలకంఠ సమాజం రక్షణ కమిటీ సభ్యులు వస్తువులను ఎత్తుకెళ్లిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా నీలకంఠ ఫంక్షన్ హాల్ కు తాళం వేశారని తెలియజేశారు. స్థానిక పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గంగరాజుకు ఫిర్యాదు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో వారు మాట్లాడుతూ, రక్షణ కమిటీ సెక్రటరీ అక్కల రాజేశ్వర్, అంబికా రాజు, తుమ్మ భానుచంద్ర మాట్లాడుతూ, గతంలో ఉన్న నీలకంఠం అధ్యక్షులు సత్యానందం నీలకంఠ సమాజంలో కొన్ని అవినీతికి పాల్పడ్డారని, వారిని అధ్యక్ష పదవి నుంచి తొలగించమని అన్నారు. ఇక అధ్యక్ష పదవి తొలగించినా గానీ నీలకంఠ సమాజం అధ్యక్షులు అని చెప్పుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీలకంఠకుల సమాజానికి చెడ్డ పేరు తెస్తున్నారని, ఎప్పుడో వారిని తొలగించామని రక్షణ కమిటీ తెలిపారు. ఈ కార్యక్రమంలో తుమ్మ దుబ్బరాజం, శ్రీహరి, సత్యం, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక నీలకంఠ సమాజము ఫంక్షన్ హాల్కి సంబంధించి కొంతమంది వ్యక్తులు సంఘంలోకి వచ్చి మా సంఘంలో విలువైనటువంటి వస్తువులు బీరువాల నుంచి తీసుకొని దొంగతనంగా తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తుమ్మ రమేష్ ఎందుకని అడగగా మేము మేము చూసుకుంటామని చెప్పి ఆయన బెదిరించి కొన్ని ముఖ్యమైనటువంటి విలువైనటువంటి బుక్కులు, రిజిస్టర్లు కానీ తీసుకొని ఇంకా విలువైనటువంటి వ్యక్తి వస్తువులు కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. తదనంతరం రమేష్ గారు మాకు తెలపంగానే ఈరోజు మాకు తెలిసిన విషయం తెలవంగానే ఈరోజు మా పిఎస్కి వచ్చి ఎస్ఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి వెంటనే వారిపైన దుబ్బాక గౌరవనీయమైనటువంటి పిఎస్ గారు వారిపైన కఠినమైనటువంటి శిక్ష చర్య తీసుకొని శిక్ష విధించాల్సిందిగా మేము మా సంఘం నుంచి కోరుతా ఉన్నాము.
Neelakanta సమాజ అధ్యక్షులు మాజీ నీలకంఠ సమాజ అధ్యక్షులు మరగల సత్యానందము సమాజ అధ్యక్షులు అని చెప్పి చెప్పుకో తిరుగుతుండు. ఈ మరగల సత్యానందంను నీలకంఠ సమాజస్తులు తొలగించి అధ్యక్షత పదవి నుంచి గతంలోనే తొలగించారు. అయినప్పటికీ ఈ సత్యానందం అనే వ్యక్తి ఇంకా నేను అధ్యక్షుడని చెప్పుకుంటూ ఇంకా పేపర్ ప్రకటనలు అలాంటి అలాంటి ప్రచారాలు చేస్తుండు. ఇదంతా ఫేక్ న్యూస్. అది ఆయన ఎప్పుడో తొలగించింది నీలకంఠ సమాజము. అయినా నిన్న రోజు బుధవారం రోజు నీలకంఠ సమాజంలో కొంతమంది వ్యక్తులను పంపించి ఈ నీలకంఠ సమాజంలో ఉన్నటువంటి కొన్ని విలువైన వస్తువులను దొంగిలించి నీలకంఠ కళ్యాణ మండపానికి తాళమేసి ఆ వ్యక్తులు కొంత ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిని బెదిరించి తాళం వేసి వెళ్ళిపోయినరు. దీని మీద ఈరోజు మనము పోలీస్ స్టేషన్లో ఈ రక్షణ సమితి
ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది.
రక్షణ సమితి నుంచి ఎస్ఐ గారికి మనం అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
పోలీస్ స్టేషన్ విలేకరుల విలేకరుల సమావేశం.
మాకు తగు న్యాయం చేయాలని చెప్పని, దీన్ని మాకు తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
చిల్లంచ నరసవ్వ రాములు గారి ఇల్లు అవినీతి చేసినటువంటి దుబ్బాక నీలకంఠ సంఘం అధ్యక్షులు సంఘానికి చెందినటువంటి ఆస్తిని తన స్వలాభం కోసం పరులకు విక్రయించి దాని నుండే వచ్చే డబ్బును తన సొంతానికి వినియోగించుకొని దుబ్బాక నీలకంఠ సమాజాన్ని భ్రష్టు పట్టించినటువంటి మాజీ అధ్యక్షులు. ఆయన అధ్యక్షులు అని చెప్పుకుంటుండగాని ఆయన అధ్యక్షులు కాదు. ఆయన పేరు మీద అవినీతి ఆరోపణ కేసు నడుస్తుంది కనుక అట్లా చెప్పుకోవడం కరెక్ట్ కాదు.
ఆయన మీద వస్తువులను.
ఆయన సమాజం పెద్ద మనుషులందరూ కలిసి రమ్మని ఎన్నిసార్లు పిలిచినా రాకుండా దాడులు చేస్తూ ఈరోజు కూడా బుధవారం రోజు సాయంత్రం కూడా కొంతమంది నీలకంఠ పెద్ద మనుషులతోని సంఘంలోకి దొరబడి బీరువాలో ఉన్నటువంటి పుస్తకాలను, బుక్కులను ఉన్న గుమాస్తాను బెదిరించి తీసుకుపోయినాడు. అట్టి గుమాస్తా పేరును కూడా మలిపేసినాడు. కావున అతనిపై పోలీస్ చర్య జరిగినది. జరిగినటువంటి అంశం.